అదే యాదయ్య.
ఏ ఊరు? ఇంగోజిగూడెం. ఇప్పుడు ఇక్కడ ఓట్లు నడుస్తున్నాయి కదా, ఎవరైనా వచ్చిరా మీ వాళ్ళు?
వచ్చారు,
నామినేషన్ వేసిరా?
దేశానికి వచ్చారు.
పెన్షన్ వస్తుందా నీకు? ఎంత? నాలుగు వేలు ఇస్తున్నా అన్నాడు కదా సీఎం రేవంత్ రెడ్డి.
ఎవడు ఇయ్యలే,
ముఖానికి ఇచ్చిండేమో.
రెండు వేలే ఇస్తున్నారు.
నాలుగు వేలు అన్నారుగా.
ఇంకా ఇయ్యలే. ఇప్పుడు నిన్న మొన్న అది తెలువడి చేస్తున్నారు కానీ మూడు వేలు లేవు, రెండు వేలు, ఆ రెండే
నమ్ముకోడు ఆడేటి ఇస్తాడు ఇచ్చేది కూడా సగం ఇస్తాడు.
అంతేనా?
అప్పటి సందులు రెండే.
మరి రెండు వేలు KCR ఉన్నప్పుడే నా రేవంత్ రెడ్డి వచ్చినాక ఇస్తుర్రా?
ఆయన
ఆడ అంతకన్నా మొదలు ఇస్తుండు
అది వరకే వచ్చి
ఆదివారం నుంచి వస్తున్నాయా?
భగవంత్ రెడ్డి. ఏమి ఇయ్యాలి ఆయన? ఆయన మొదలు ఇచ్చేస్తుండు KCR.
KCR ఇచ్చిండు.
KCR
రామారావు ఉన్నాక యాభై.
పొలం భూమి ఉందానే మీకు?
ఉన్నది, మోతాదు ఉన్నది.
ఎంత?
పది ఎకరం
రైతు బంధు పడుతుందా?
రైతు బంధు ఇప్పుడు పడతలేదు.
ఆయన వేస్తున్నా అంటుండు, నువ్వేం పడతలేదు అంటే.
ఏది
సంక్రాంతికి వేసానండి, సంక్రాంతి
మాటలు
సంక్రాంతి లేదు, శివరాత్రి
రుణమాఫీ అయిందా? రెండు లక్షల రుణమాఫీ ఏమన్నా అప్పు లోన్ లోన్ తెచ్చుకున్నావా? అప్పు
కాలే. అప్పుడు ఫస్ట్ ఫస్ట్ వచ్చినప్పుడు అయింది.
అప్పు మాఫీ చేస్తాను.
KCR అన్న ఏందయ్యా ఏం చెప్పు.
నువ్వు ఒక్కడే చెప్పు సార్, ఇద్దరు
ఏం పేరమ్మా నీ పేరు?
బొల్లెల్లమ్మ. నా కొడుకులు వస్తుంది, నా ముగ్గురు బిడ్డలు, నా కొడుకులు లేరు.
పింఛన్ వస్తుందా?
పింఛన్ వస్తుంది, రెండు వేల పింఛన్ వస్తుంది.
అది ఎక్కడ ఎక్కడ పోతుంది ముచ్చట.
ఆ KCR వచ్చిన నుంచో ఆయన ఆయనే పెట్టాడు. అంతే విద్య. మా భూమి లేదు, ఏం లేదు, ఒక ఇల్లే గతి ఉంది.
ఇల్లు ఇందిరమ్మ ఇల్లా మీ సొంతం ఇల్లా?
ఎవడు ఇందిరమ్మ కట్టేలే మాకు, మా సొంతం నా మొగుడు రెండు కట్టుకున్నాం అంతే. విజయం లేదు.
ఈ రెండు వేలు KCR ఉన్నప్పుడే
ఆ KCR అన్నప్పుడే ఇచ్చిండు.
ఈయన నాలుగు వేలు చేస్తా అన్నాడుగా.
ఎవడు ఆయన ముఖం తెచ్చిండు. నువ్వు
నాలుగు వేలు చేస్తా అన్నాడుగా అమ్మా.
ఆడ వేయలే, మేము తీసుకోలే.
ఐదు వందల గ్యాస్ తెచ్చుకుంటున్నావా? ఐదు వందలకి ఐదు వందలకి ఇస్తున్నట్టుగా.
తొమ్మిది వందల యాభై గ్యాస్ లేదు, తొమ్మిది వందల యాభై.
అంటే ఎవరైనా టీవీ వాళ్ళు వచ్చి అడిగితే చెప్పురా నరేంద్ర బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు.
మరి అంత తెచ్చుకున్న మాకే పార్టీ చెప్పలే. మాకు అవసరం ఉంది ఒకటే గ్యాసు, రెండో గ్యాసులు ఉండొచ్చు నాకు ఇంచే. ఏ తొమ్మిది వందల యాభై ఇస్తా బిడ్డ, అన్నమాట ఏముంది.
బతుకమ్మ చీరలు తెచ్చుకున్నావా?
నాకే చీరలు తేలే, మాకే ఓడియలే.
పట్టు చీరలు అని ఇస్తురుగా,
ఏ పట్టు చీరలు మాకెరకలే బిడ్డ, నా బిడ్డలే పంపుతారు, నేను కట్టుకుంటా అంతే.
తెలియదు. అంతేనా?
అంతే. మాట ఉంటే ముఖం ముందల నా ఒకటే మాట, రెండు మాటలు, పది మాటలు మాట్లాడొద్దు మనం, అంతే. మాకు ఇచ్చేదే కదా.
మా అబ్బాయి పెళ్ళి అయింది సంవత్సరం మీద రెండు నెలలు అయింది.
అబ్బాయిలకి ఇయ్యరు అది.
అమ్మాయికి రాదా?
అమ్మాయికి అమ్మాయిది రాపించింది కదా, అమ్మాయిది ఇక్కడనే కదా, మా కోడలికి రాదా?
మీ కోడలికా?
రావాలి కదా, మరి రాలే కదా.
అంటే అమ్మాయిల పెళ్ళిళ్ళైన వాళ్ళకి కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తా అన్నాడు.
తులం బంగారం కాదు, కళ్యాణ లక్ష్మి రాబా. ఇంకా తులం బంగారం ఎక్కడికి వెళ్ళి
రాలే? అప్లికేషన్ పెట్టుకుర్రా?
పెట్టినాము, ఇన్నే ఈ గ్రామ పంచాయతీలో పెట్టినాము, ఇంకేడో కూడా కాదు.
అన్నీ అన్నీ దరఖాస్తు చేసుకుర్రా? తెల్ల రేషన్ కార్డు, ఆధార్ కార్డు అన్నీ.
అన్నీ చేసినాం. రేషన్ కార్డు రాపిస్తే రేషన్ కార్డు ఏముంది రాను వచ్చిన
ఏమంటారు మరి వాళ్ళు?
ఎప్పుడు వస్తుందట?
ఎప్పుడు వస్తుందో ఎవరు చెప్తారు?
వచ్చినప్పుడు తీసుకొని పోయి
ఎవరు చెప్తారు?
తీసుకొని కూడా తీసుకోలేదు అంటున్నట్టుంది. నువ్వు ముఖం చూస్తే నాకు అర్థమవుతుంది.
మేం కాదు. అవును, అట్లనే ఉంది,
అగో నవ్వుతున్నాడు పైసలు
మంచిగానే ఉన్నావు తమ్మి.
అట్లే ఉంది తమ్మి.
మరి నువ్వెంత కమ్ముడు పోయినావు
ఆ బంగారం అదే
అదే అదే అదే తమ్మి, మమ్మల్ని ఎందుకు మాట్లాడమంటావు?
తమ్మి మమ్మల్ని ఇట్లా అడుగుతానుకు, మమ్మల్ని అబద్ధం మాట్లాడతానుకు, మరి నువ్వెంత కమ్ముడు పోయినావు చెప్పు.
అవద్దా ఎందుకు మాట్లాడతావు చెప్పు.
మరి టీఆర్ఎస్ ఆయన చెప్పిండా అంటున్నావు.
నీకెవరు చెప్పారు? నీకెవరు చెప్పారు చెప్పు.
సీఎం రేవంత్ రెడ్డి అంటుండమ్మా మేమందరికి ఇస్తున్నామని,
ఏమని అందరికి ఇస్తున్నావు అంటే
ఇచ్చిండు ఆయన
కళ్యాణ లక్ష్మి
రమ్మను మరి.
మొత్తం రమ్మను,
ఇస్తున్నామని అంటుండు,
ఏమని ఎవరెవరికి ఇచ్చిండో వాళ్ళ పేరు చెప్పు.
పేరు చెప్పాను.
రైతు బంధు ఇస్తున్నా అంటుండు,
రైతు బంధులు ఏది ఏది లేదు.
నువ్వు పోయి అక్కడ చెప్తావా?
విన్నావా? ఇదివరకు ఉన్నప్పుడైనా దున్నుదో దున్నదో
ఒక్కటేసారి KCR పెట్టింది, ఒకటి వేసిండు, మళ్ళీ
తొమ్మిది వేల కోట్లు రైతు బంధు ఇస్తున్నా అంటుండు తెలుసా?
ఆడి ముఖం ఏది లేదు
రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నా ప్రతి మనిషికి అంటుండు.
ఒకసారి అంటుండు అందరికీ వేయలే.
ఏది లేదు, ఎవరికి కాలేదు. మాకైతే లక్ష రూపాయలు ఉన్నాయి, లక్ష రూపాయలు కూడా అయ్యి
ఒక్కటేసారి ఆయన వేసిన సంసారం చెప్పాను.
ప్రతి మొలక ఎవరికి కూడా కాలేదు.
మరి ఎవరు వస్తారంటావు? KCR వస్తాడా, సీఎం రేవంత్ రెడ్డి వస్తాడు ఈసారి ఎన్నికల్లో?
ఎవరు వస్తారో ఎవరు వస్తారో తెలియదు మనకి.
నువ్వు ఎవరికి వేస్తావు ఓటు? నువ్వు ఎవరికి వేస్తావు
నేనా? నేను ఎవరికో వేస్తాను. నువ్వేమంటే నేనెట్లా వేస్తా?
చెప్పరా? అది నేనే నేను ఆయనకే ఈయనకే నేను చెప్పను కానీ నేనేం ఏమని చెప్పట్లే.
నువ్వేమంటే నేనేమయ్యాను? నువ్వేమంటే నేనేమయ్యాను? నేను ఎవరికి నా ఇష్టం ఉన్న వాళ్ళకి ఆపద నుంచి ఎవరికి వేస్తే గలకేస్తా.
నువ్వు ఎవరికి వేస్తావు అనేది చెప్పరాదు.
ఎవరికి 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 వేసినా KCR కి వేసిన.
ఆ పొద్దు ఎవరికి వేసినావు? రైట్ అయిపోయి
ఏ
బస్సు పెట్టే మీకోసమే పెట్టేగమ్మా.
ఆయన బస్సు తొక్కల బస్సు ఓడైతాడు.
ఓ అందరు పోతూనే ఉండే.
మేము ఆరు నెలలకు ఒకనాడు కూడా ఎక్కువండి బస్సు.
పింఛన్ వస్తుందా మరి మీకు? మీ ఇంట్లో ఎవరికన్నా?
మా ఇంట్లో ఎవరికి లేదు.
ఐదు వందల గ్యాస్ తెచ్చుకుంటున్నావా?
ఐదు వందలకి ఎందుకు మూడు వందలకి ఇస్తుండ్రు రేవంత్ రెడ్డి.
అవునా? ఇంకా తక్కువ
మూడు వందలకి ఇస్తుండు, రెండు రెండు తులాల బంగారం ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు.
అందరికీ ఎందుకు ఇస్తాడో? పెళ్ళైన వాళ్ళకి ఇస్తారు కానీ.
పెళ్ళి అయిన వాళ్ళకే వాళ్ళు పెట్టుకోలేకపోతున్నారు బంగారం.
రైతు బంధు పడుతుందా మీ ఊర్లో?
రైతు బంధు మూడు, అప్పుడు రెండు సార్లు పడితే ఇప్పుడు మూడు సార్లు వేస్తుండు.
KCR ఉన్నప్పుడు రెండు సార్లు పడుతుందా?
అప్పుడు ఆడేమో రెండు సార్లు వేసిండు బాగానే, ఇప్పుడైతే మూడు సార్లు వేస్తుండు.
నిజం చెప్పమ్మా.
నిజము, మూడు సార్లు వేస్తుండు, మూడు సార్లు రైతు బంధు రేవంత్ రెడ్డి.
KCR ఉన్నప్పుడు బతుకమ్మ చీరలు అని ఇచ్చేగా, ఇప్పుడు ఇందిరమ్మ చీరలు ఇస్తారు, తెచ్చుకున్నావా?
తెచ్చుకున్నా చీరే, పట్టు చీరే, పట్టు చీర ఇచ్చి
పట్టు చీరలే ఇస్తారు మరే.
పట్టు చీర అయ్యా, రేపు కట్టుకొచ్చుకుంటాము ఓట్లకు ఇక్కడ.
మంచిది.
తప్పకుండా.